హాయ్ అండి, welcome to our channel HemaDeepak collection. మీరు thumbnail చూసే ఉంటారు, మనం saree bussiness ఎలా స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేది thumbnail ఉంది కదండి. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్, టిప్స్ ఉంటాయండి. మీరు తప్పకుండా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం saree bussiness ఎప్పుడు స్టార్ట్ చేయాలి. ఎప్పుడు స్టార్ట్ చేయాలి అంటే మీరు స్టార్ట్ చేసే విధానం బట్టి. అంటే కొందరు ఆన్లైన్లో చేసే వాళ్ళు ఉంటారు, కొందరు షాప్స్లో చేసే షాప్ పెట్టుకుంటా అనుకునే వాళ్ళు ఉంటారు, కొందరు ఇంట్లో ఉండి సేల్ చేస్తా అనే వాళ్ళు ఉంటారనమాట. ఉంటారు కదండి. అట్లా మూడు రకాల మనుషులు ఉన్నప్పుడు, మూడు విధాలుగా ఉన్నప్పుడు ఏంటంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇంట్లో ఉండి సేల్ చేసేవాళ్ళు. ఇంట్లో ఉండి సేల్ చేసే వాళ్ళకి నేను ఏం చెప్తా అంటే, మీరు ఒక 5,000 రూపీస్ పెట్టి మీరు ఏం చేస్తారు అంటే ఇంట్లో ఉండి సేల్ చేయడానికి పండగల టైంలో సేల్ చేశారంటే, ఇప్పుడు వచ్చింది కానీ శ్రావణ మాసం వచ్చింది కదా, రాఖీ ఉంది, తర్వాత మిగతా అన్ని పండగలే ఉన్నాయి 1 by 1 1 by 1. కాబట్టి మీరు ఇప్పుడు స్టార్ట్ చేశారంటే మీకు చాలా యూస్ఫుల్ ఉంటుందన్నమాట. అంటే sarees వెళ్ళిపోతాయి, మీ బిజినెస్ కూడా గ్రోత్ అవుతుంది. సో మీరు ఇంట్లో ఉండి స్టార్ట్ చేసే వాళ్ళు పండగల టైంలో స్టార్ట్ చేశారంటే మీకు తప్పకుండా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే ఆన్లైన్లో సేల్ చేసే వాళ్ళంటే like YouTube, Instagram, Meesho, Flipkart, Amazon ఇందులో సేల్ చేసే వాళ్ళకి ఎప్పుడైనా చేయొచ్చు. మన దగ్గర డబ్బులు ఉండాలి కానీ మనం ఎప్పుడైనా చేయొచ్చు అనమాట. ఒక వ్యక్తి తన కాళ్ళ మీద తను నిలబడడానికి ఏదైనా చేయగలడు అనేది చాలా నిజం అండి. అవునండి. అయితే ఆన్లైన్లో స్టార్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకా షాప్ పెడతా నేను, ఒక ప్లేస్ ఒక రూమ్ తీసుకొని పెడతాను, కొన్ని లక్షలు ఇన్వెస్ట్ చేస్తాను అని అంటే మీరు కూడా ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు అనమాట. నా సజెషన్ ఏంటంటే ఇంట్లో ఉండే వాళ్ళకి మాత్రమే చాలా యూజ్ అవుతుంది. ఇంట్లో ఉండి స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం పండగల టైంలో స్టార్ట్ చేశారంటే మీకు చాలా యూస్ఫుల్ అనమాట. యూస్ఫుల్. సెకండ్ పాయింట్ వచ్చేసి మీరు ఎక్కడ కొనాలి, మనము ఎంత పెట్టాలనుకుంటున్నాం, ఎంత పెట్టాలి అంటే మనం ఎంత డబ్బులతో స్టాక్ అనేది తెప్పించాలనుకుంటున్నాం. 5,000, 10,000, 30,000, 50,000, 1 lakh, 2 lakh. అయితే నేనేమంటున్నా అంటే ఎబో 50,000 తో స్టార్ట్ చేస్తాము, 10,000తో స్టార్ట్ చేస్తాము, 5,000తో స్టార్ట్ చేస్తాము అనుకున్న వాళ్ళు మీరు దగ్గర ఉన్న హోల్సేల్ షాప్ దగ్గరలో అని తీసుకోండి, లేదంటే హైదరాబాద్లో తీసుకోండి. మినిమం బిల్ అనేది ఎక్కడైనా 5,000 ఉంటుందండి. 5,000 లోపు sarees తీసుకొచ్చుకొని అయినా చేయొచ్చు. అంటే ఇప్పుడు 5,000, 10,000, 15,000 వీళ్ళు ఉన్నారు కదండి, మీరు హైదరాబాద్లో తీసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
ఎందుకు అనంటే ఇప్పుడు మనం పెట్టేది ఎన్నో డబ్బులు కాదు కదండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మనం ఉన్న ప్లేస్ దగ్గర నుంచి హైదరాబాద్కి వెళ్ళడానికి రావడానికి ఖర్చులే 1000, 2000 అవుతాయి. మనం తీసుకెళ్ళింది ఒక 10,000 అనుకోండి, అందులో 2000 లెస్ అవుతుంది, మిగిలింది ఎంత? 8,000. 8,000లో sarees తక్కువ అవుతాయి కదా, తక్కువనే వస్తాయి. కాబట్టి మనం ఎక్కడికో దూరం ప్రయాణం చేసి వాటి ఛార్జెస్, మళ్ళా మన ఖర్చులు ఇవన్నీ ఉంటాయి కదా. సో ఏంటంటే మీరు దగ్గరున్న హోల్సేల్ షాప్లో తీసుకోండి, లేదంటే హైదరాబాద్లో కూడా మీరు తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేను ఒక 1 lakh తీసుకుంటాను, 2 lakhs తీసుకుంటాను అని అనుకునే వాళ్ళు మీరు సూరత్లో వీవర్స్ ఉంటారు కదండి, వీవర్స్ దగ్గర నుంచి తీసుకున్నారంటే హోల్సేల్కి వీవర్స్కి మధ్యలో కొంత అమౌంట్ అనేది ఉంటుంది కదా, అది కూడా మనకు లాభం కింద వస్తుంది అనమాట. ఎందుకంటే ఒక 100 రూపీస్, 100 రూపీస్ కాదు, 10 రూపీస్ వచ్చినా కూడా ఒక శారీ మీద మనకు లాభం అన్నట్టే కదా. మనం పెట్టి తీసుకొస్తాం, ఒక 10 రూపీస్ ఎక్స్ట్రా పెట్టి తీసుకొస్తాం, ఒక 10 రూపీస్ ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, 10 రూపీస్ మిగులుతాయి. కాబట్టి ఒక 10 రూపీస్ ఖర్చు అయినా 10 రూపీస్ మిగిలిన లాభం లాభమే, నష్టం నష్టమే కదండి. 10 రూపీస్ కూడా విలువ ఉంది కదా. అట్లనే మనం హైదరాబాద్లో తీసుకున్న దానికి వీవర్స్ దగ్గర తీసుకున్న దానికి డిఫరెన్స్ అనేది ఉంటదన్నమాట. మనము ఎక్కువ ఒక 1 lakh, 2 lakh, 3 lakhsలో తీసుకునే వాళ్ళైతే వీవర్స్ దగ్గర తీసుకుంటే బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తాను. ఇంకా తక్కువ అమౌంట్తో తీసుకున్న వాళ్ళు మాత్రం హైదరాబాద్లో చాలా షాప్స్ ఉంటాయి. షాప్స్లో అంటే నేను నేమ్స్ అనేది మెన్షన్ చేయట్లేదు, మెన్షన్ చేస్తే ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను నేమ్స్ అనేవి మెన్షన్ చేయట్లేదు. కొన్ని చెప్తాను. ఏంటి అంటే హైదరాబాద్లో మదీనా సెంటర్ ఉంటుంది కదండి, సికింద్రాబాద్లో ఉంటుంది, హైదరాబాద్లో కూడా ఉంటుంది. అదేవిధంగా బెంగళూరులో వచ్చేసి చౌకీపేట అని ఉంటుంది, వైజాగ్లో వచ్చేసి పూర్ణ మార్కెట్, బాలాజీ మార్కెట్ అని ఉంటుంది. ఈ షాప్స్లో అయితే అంటే మీకు దగ్గరున్న షాప్స్లోకి అయితే వెళ్ళండి. అంటే హైదరాబాద్లో మదీనా సెంటర్ అంటే అక్కడ చాలా షాప్స్ ఉన్నాయండి. మదీనా సెంటర్ అని చెప్పాను కదా అండి, ఏ షాప్ అంటే ఆ షాప్కి వెళ్ళకండి, చాలా మోసాలు కూడా ఉంటాయి. చూసుకోండి, మీరు వెళ్ళి ఒక 2 days అక్కడ స్పెండ్ చేసేటట్టు వెళ్ళి, లేదంటే ఒక 1 day ఒక్కటే షాప్లో వెళ్ళకుండా ఒక 2-3 షాపులు వెళ్ళండి. అయితే ఇప్పుడు నేను ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా, ఇది మీరు టిప్ అనుకుంటారో ఏదనుకుంటారో నాకు తెలీదు. ఇప్పుడు ఒక షాప్కి వెళ్తాం, అక్కడ చాలా మంది మదీనా సెంటర్లో నేను చెప్తున్నది, అక్కడ చాలా మంది ఈ షాప్కి రండి మేము తీసుకెళ్తాం, డిస్కౌంట్ ఇస్తాం అని చాలా మంది మదీనా మార్కెట్లో పిలుస్తారు, రమ్మంటారు, తీసుకెళ్తా అంటారు. అక్కడ మీకు చాలా ఫెసిలిటీస్ ఉన్నట్టే చేస్తారు. కానీ అట్లా కాదండి. ఇప్పుడు ఒక దగ్గర మీరు ఎప్పుడు వెళ్ళినా సరే, ఇప్పుడు ఒక షాప్లో డైలీ వేర్ కలెక్షన్కి తక్కువ ఉందనుకోండి, ఇంకో షాప్లో ఏమవుతుంది అని అంటే అంటే అదే షాప్లో పట్టు శారీస్కి ఎక్కువ ఉంటుంది ఖచ్చితంగా. ఒకవేళ వేరే షాప్లో డైలీ వేర్ కలెక్షన్కి ఎక్కువ ఉంది, పట్టు శారీస్కి తక్కువ ఉంటుంది. అట్లా అన్నమాట. చాలా డిఫరెన్సెస్ అనేటివి ఉంటాయన్నమాట. మీరు చూసుకోండి. చూసి ఒక 4-5 షాపులు తిరిగిన తర్వాత మీకు ఇది బెస్ట్, మీకు ఇది బెస్ట్ అనిపిస్తే తీసుకోండి. మళ్ళీ నేనేం చెప్తాను అంటే అన్ని sarees ఒకటే దగ్గర అస్సలు తీసుకోకండి. అన్ని sarees ఒకటే దగ్గర మీరు తీసుకున్నారంటే ఏమవుతుంది అని అంటే, ఒక sarees దగ్గరనేమో తక్కువ ఉందా అంటే మనం ఏం కలెక్షన్ కావాలంటామో ఆ కలెక్షన్ ప్రైస్ తగ్గించే ఇస్తారు. కానీ మిగతా కలెక్షన్ ఏమవుతుంది అంటే ఆ ప్రైస్ వాళ్ళు ఎక్కువ వేస్తారనమాట. అది మనకు తెలియదు. అన్నీ ఒకటే దగ్గర తీసుకుంటే అయిపోతుంది అనేసి మనం అన్నీ ఒకటే దగ్గర తీసుకుంటాం, కానీ అలా చేయకూడదు. కొన్ని ఒక షాప్లో తీసుకోండి, కొన్ని ఒక షాప్లో తీసుకోండి. తక్కువ అమౌంట్తో పర్చేస్ చేసే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఒక 5000 చేస్తాము అని అంటే మీరు ఏం చేస్తారంటే జారా sarees ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చుకోండి. ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేస్తాం అనుకునే వాళ్ళు ఆ జారా శారీస్తో పాటుగా స్టార్టింగ్ ప్రైస్ 175, 250 అంటే శారీ క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుందండి. దాన్ని కూడా మనం మర్చిపోవద్దు. మనం ఏం చేయాలి అంటే శారీ తీసుకొచ్చుకుంటప్పుడు క్వాలిటీ అనేది చాలా ముఖ్యమండి. ఇప్పుడు మనము ఒక శారీ అమ్మామంటే ఇంకొక కస్టమర్ మళ్ళీ మన దగ్గర మంచిగా ఉన్నాయని రావాలి. అట్లాంటి క్వాలిటీ మనం మెయింటైన్ చేయగలగాలి. ఏదో sarees తెచ్చాము కదా అమ్మాలి కదా అన్నట్టుగా చేయకండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది క్వాలిటీకి ఇవ్వండి. మీరు క్వాలిటీకి ఇచ్చిన తర్వాతనే మీ బిజినెస్ అనేది గ్రో అవుతుంది. ఎంత మార్జిన్ వేసుకోవాలి ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ శారీ ఉందండి, ఇది నా దగ్గర ఉన్న శారీ. ఈ శారీ నాకు 500కి వచ్చింది అనుకోండి, అందాజగా చెప్తున్నా, ఈ శారీ అంత కాదులేండి, ఒక 500కి వచ్చింది ఈ శారీ. మీరు ఇప్పుడు స్టార్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఈ శారీ 500కి మీకు వచ్చింది అనుకోండి. ఈ 500 శారీని మీరు ఏం చేయాలి అని అంటే తక్కువ మార్జిన్ వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. 100 రూపీస్కి 20 రూపీసే వేసుకోండి. ఇప్పుడు 500 అన్నా కదా అండి, ఈ శారీ 500 అని చెప్పాను కదా. 500 శారీని నేను 100కి 20 వేసుకోమన్నాను అంటే ఈ శారీ మనం ఎంతకు సేల్ చేయాలి? 600కి సేల్ చేయాలి. 600కి సేల్ చేస్తే ఈజీగా సేల్ అయిపోతుంది. ఒకవేళ ఇన్ కేస్ ఇప్పుడు ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇట్లా కలర్స్ ఉంటాయి కదండి, ఇట్లా ఒక 6 7 ఇట్లా కలర్స్ ఉన్నాయి. ఇట్లా ఈ కలర్స్ ఉన్న sarees ఏమవుతుంది అని అంటే ఒక 6 sarees ఉన్నాయి అంటే అందులో ఒక 5 sarees తీసేసుకున్నారు కస్టమర్, కానీ ఇంకొక 1 saree అనేది మిగిలిపోతుంది. మిగిలిపోయినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇప్పుడు ఈ 5 sarees sale అవుతాయి కదా, యొక్క 1 saree ఉండడం వల్ల మీరు దీనిలో లాస్ అనేది అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే ఇప్పుడు నేను ఇది ఎంతకు వచ్చిందని చెప్పాను, నేను 500కి వచ్చిందని చెప్పాను కదా. మీరు ఇట్లాంటివి ఇట్లా sarees మిగిలినవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ మీకు వచ్చిన ప్రైస్లోనే ఆఫర్లో పెట్టండి అనమాట. ఆఫర్లో పెట్టారంటే తప్పకుండా అవి సేల్ అవుతాయి. సేల్ అవుతాయి కదా, ఖచ్చితంగా సేల్ అవుతాయి. ఇప్పుడు రూపాయికి ఇచ్చినప్పుడు తీసుకొని వాళ్ళు ఇప్పుడు ఆటానకే వస్తుందంటే తప్పకుండా తీసుకుంటారు కదండి. ఇప్పుడు 50% అనగానే చాలా మంది షాప్లోకి వెళ్ళిపోతారు. అదే విధంగా మనం కూడా sarees మిగిలిపోయిన sarees అన్నీ కూడా మనకు వచ్చిన మార్జిన్ వేసుకొని లాస్ కాకుండా ఎక్కువ రోజులు ఆ sarees ఉంచుకోకుండా సేల్ చేసుకోవాలన్నమాట. సేల్ చేసుకుంటే తప్పకుండా మనము డెఫినెట్గా సక్సెస్ అవుతామండి. ఇంకా ఈ వీడియోలో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు బిజినెస్లో ఇంకా టిప్స్ ఏమైనా కావాలన్నా మీరు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, తప్పకుండా చూడండి, వాట్సాప్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఇంకా ఏంటి అంటే ఒక టిప్ ఏంటి అంటే ఇప్పుడు ఈ saree ఉంది కదా, ఈ saree నేను ఏం చెప్పాను, 500కి తీసుకొచ్చాను అని చెప్పాను కదా. 500కి తీసుకొచ్చిన శారీని 600కి అమ్ముతున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే మార్జిన్ వేసుకునేటప్పుడు ఇది ఒక టిప్ అండి, పాయింట్ మిస్ అయింది కానీ టిప్ ఇది. ఇప్పుడు 600 అన్నాను కదా, 600 అన్నాను అంటే ఈ saree ప్రైస్ మీరు ఎంత అని కస్టమర్కి చెప్పాలంటే 599 అని చెప్పాలి. వాళ్ళకి 599 అంటే 500లోనే అనిపిస్తుంది, కానీ 600 వస్తుంది కదండి. ఒక రూపాయి అయితే ఇవ్వరు కదా చిల్లర, అట్లా అన్నమాట. ఇవ్వాలి, జెన్యున్గా ఉండాలి మనం కూడా. ఓకేనా అండి? ఇది అండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన కలెక్షన్స్ HemaDeepak Collection అండి, తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, దాన్ని కూడా ఫాలో అవ్వండి.